మిద్దె తోట గ్రూపుల వాళ్ళు ఎక్కడికక్కడ టౌన్లలో ఇట్లా మీట్లు కనుక ఏర్పాటు చేసుకున్నట్టయితే కొత్త ఉత్సాహమే కాకుండా విత్తనాలు, నారు మొక్కలు, తమ అనుభవాలను కూడా పరస్పరం షేర్ చేసుకోవడానికి ఇక్కడ సాధ్యమవుతుంది. మానవ సంబంధాల్లో మానవ సంబంధాల కలయికకు కూడా ఇది చాలా దోహదపడుతుంది. మనుషులు ఉత్సాహం తెచ్చుకొని, కొత్త ఉత్సాహం చేసుకు తెచ్చుకొని కూడా మిద్దె తోటలు చేస్తారు. హైదరాబాద్ నగరం మీద అరవై వేల ఎకరాల టెర్రస్ అందుబాటులో ఉందని ఒక అంచనా ఉంది. కనుక హైదరాబాదు వాతావరణాన్ని మార్చడానికి, ఉష్ణోగ్రతలు తగ్గించడానికి, ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి కాకుండా పెస్టిసైడ్స్ తిండి నుంచి విముక్తి కావడానికి కూడా మిద్దె తోటలు చక్కటి సాధనంగా ఉపయోగపడతాయి. మిద్దె తోటలు చేయటం వల్ల అనేక లాభాలు ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయాలే. సో కనుక ఇట్లాంటి మీట్లు లోకల్గా కూడా ఎక్కడికక్కడ జరుపుకుంటే నూతన ఉత్సాహం కూడా కలుగుతుంది. మరింత మా ఇతరుల అనుభవాలు ఇతరులకు, కొత్త వాళ్ళకు కూడా అందుతాయి. సో మరి గార్డెన్ కల్చర్ పెరగడానికి ఇట్లాంటి మీట్లు చాలా ఉపయోగపడతాయి. ఈ నిర్వాహకులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
కొంచెమే గ్రో బ్యాగ్లో పరిమితంగా ఉంటుంది మట్టి. దానికి మనము ఎరువులు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలి అనే విషయం కూడా తెలీదు. ఎందుకంటే నేలలోనే మొక్కలు పెంచుకున్న దాన్ని నేలలో ఎరువులు వేసుకుంటే ఒకసారి వేసుకుంటే వాటంతట అవే పెరుగుతాయి, మనం ఏమి చేయక్కర్లేదు. పెరిగినంత వరకు పెరుగుతాయి, వాటి ఫలసాయం అవి ఇస్తూనే ఉంటాయి, మనం తీసుకుంటూనే ఉంటాం. మనం ఏం చేసినా వేయకపోయినా నేల తల్లి అడగదు మనల్ని, మనకి ఎప్పుడూ అది ఇస్తూనే ఉంటుంది. ఆ స్థితిలో నుంచి నేను మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ, అప్పుడు యూట్యూబులు తెలీదు, ఏ ఫేస్బుక్లు తెలీదు నాకు, ఫోన్స్ కూడా నా దగ్గర లేవు. తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా అన్నీ నేర్చుకుంటూ సార్ ఫేస్బుక్ వాల్ మీద జాయిన్ అయ్యాను. నా మిద్దె తోటని చక్కగా పెంచి, తర్వాత వచ్చిన తర్వాత మిద్దె తోటని చక్కగా పెంచి సార్కి చూపించాను. అప్పటి నుంచి నా ప్రయాణం మొదలైంది. అది చూసి సారు, మీరు మీ అనుభవాలన్నీ మీ నా వాల్ మీద నన్ను ట్యాగ్ చేస్తూ రాయండి, అందరూ చూస్తారు, చదువుతారు, మీ అనుభవాలు అందరికీ తెలుస్తాయి, ఇంకొకరు నేర్చుకోగలుగుతారు అని చెప్పారు. నాకు రాదు సార్ అంటే, లేదు మీరు రాయగలుగుతారు అని సార్ మోటివేట్ చేశారు. ఆ విధంగా నేను రాయడం మొదలెట్టి నూట పదకొండు వారాలు మిద్దె తోట స్వాగతం అని మిద్దె తోట గురించి రాశాను. దాంట్లో నా అనుభవాలతో పాటు మొక్కల గురించి, చీడపీడల గురించి, ఫర్టిలైజర్స్ గురించి ఎన్నో రకాలు రాశాను.
నాకు చాలా రోజుల తర్వాత ఈ గార్డెన్ మీట్ జరుగుతుంది. అరౌండ్ మేము సిక్స్టీ అనుకున్నామండి, ఇది హండ్రెడ్ అబోవ్ అయిపోయారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ వల్ల ఇంతమంది ఒక దగ్గర గ్యాదర్ అయ్యారు. ఇది చాలా హ్యాపీ విషయం అండి మాకు.
ఈ గార్డెన్ మీట్స్ వల్ల అంటే అసలు స్టార్ట్ చేసింది ఇలాంటి ఒక సిస్టమ్ అయితే బాగుంటుందని స్టార్ట్ చేసింది మాత్రం ఎలిజబెత్ అండి. ఫస్ట్ గార్డెన్ మీట్ వాళ్ళ ఇంట్లోనే స్టార్ట్ చేసిందండి. తర్వాత వరుసగా ఇందిరా మేడం, ఉమా గారు, నేను కూడా ఇచ్చాను గార్డెన్ మీట్. తర్వాత శ్రవంతి గారు, శాంతిమణి చేశారండి. ఇది సెవెంత్ గార్డెన్ మీట్ అండి. సెవెంత్ గార్డెన్ మీట్ ఇక్కడ హిల్స్ చుట్టూ జరిగింది. ఇది చాలా బాగుందండి. ఇక్కడ హిల్స్ దగ్గర అసలు ఎంత బాగుందంటే ఈ అట్మాస్ఫియర్ ఏంటి, ఈ ఉషా గారు పెట్టిన గార్డెన్ మీట్ అనేది చాలా సక్సెస్ఫుల్ అయిందండి.
ఏం పేరు పెట్టాలని చాలా ఆలోచించాము. అందరూ హ్యాపీగా ఉండాలి, ఫ్రీగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి అని హ్యాపీ గార్డెనర్స్ అని పేరు పెట్టాము. డెబ్బై మంది అనుకుంటే నూట ఇరవై మంది వచ్చారు ఆల్మోస్ట్. చాలామంది ఎక్స్పర్ట్స్ని పిలిచాము. రఘోత్తమ్ రెడ్డి గారు is the founder of ఈ మిద్దె తోట టెర్రస్ గార్డెన్కి ఫౌండర్ అంటారు. ఫార్టీ ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో వాళ్ళ గ్రూప్స్ ఉన్నాయి. తర్వాత లతా కృష్ణమూర్తి గారు, ఆవిడ ఇంకొక ఎక్స్పర్ట్. వందనా విష్ణు గారు బాన్సాయి ఇది ట్రైనింగ్ లాగా ఇచ్చారు. సుచిత్ర, తర్వాత శ్రీధర్ గారు, మనోజ్ గోశాల వాళ్ళ గోశాల ప్రోడక్ట్స్ గురించి వాళ్ళు చెప్పారు. అలా ఒక ఐదారుగురు ఎక్స్పర్ట్స్ని రోపించేసామండి. చాలామంది శాప్లింగ్స్, సీడ్స్, మా అప్పారావు గారు అయితే ఎక్కడెక్కడ సీడ్స్ అందరికీ ప్యాకింగ్ చేసి లేబులింగ్ చేసి with jute carry bags gifts లాగా ఎన్నో గిఫ్ట్స్ గుడీస్ ఇచ్చామండి వచ్చిన వాళ్ళందరికీ. అందరూ హ్యాపీగా ఒక ఫుల్ డే స్పెండ్ చేశారు. మా వల్ల కొంతమందికి లాభం అవ్వాలి అని ఒక సింపుల్ కాన్సెప్ట్తో ఈ వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేసాం. దాని నుంచి నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయటము, ఒక ఫ్యామిలీ, పెద్ద family, it's a big family. ఆ ఫ్యామిలీ లాగా అందరము ఉండి చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఒక విషయం ఏంటంటే మెజారిటీ ఇందులో లేడీసే ఉన్నారు. బట్ ఒక ఒక హౌస్ వైఫ్ ఎడ్యుకేట్ అయ్యి ఆర్గానిక్ ఫుడ్ గురించి అవగాహన ఉంటే ఆ ఎంటైర్ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుందనే కాన్సెప్ట్తో మేము we are also encouraging more of housewives.